ఇప్పుడు నేను ఎవరికి thank you చెప్తున్నాను తెలుసా? ఆ దేవునికి నేను thank you చెప్తున్నాను. ఈ రాత్రి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట, సౌలును మార్చిన దేవుడు నిన్ను మార్చలేడా? ఒక మాటలో చెప్పాలంటే సౌలు కంటే మూర్ఖుడం మనం కామేమో, పేతురు కంటే మూర్ఖులం మనం కామేమో. వారే మార్చాడు దేవుడు. అలాంటి వారి జీవితాలనే మార్చాడు దేవుడు. మీకు తెలిసిన చాలామంది సాక్ష్యాలు చూడండి. భయంకరమైన తాగుబోతులు మారలేదా? భయంకరమైన వ్యభిచారులు మారలేదా? భయంకరమైన రాజకీయ నాయకులు మారలేదా? భయంకరమైన స్థితిలో మారిన అనేక మంది చరిత్ర మీకు తెలుసు కదా. ఈ రాత్రి దేవుడు ప్రేమతో నిన్ను అడుగుతున్నాడు, ఈ ఉపవాస కూడికలలో నీకు తీసుకోవాల్సిన ఒక నిర్ణయం అంటే తెలుసా? ప్రభువా, నా జీవితంలో నీ వాక్యము చెప్పిన తర్వాత ఈ పాపము నాకు అర్థమైంది. ఇదిగో సౌలును మార్చావు, నన్ను కూడా నువ్వు మార్చు. మనం చేయాల్సిన ఉపవాసము దేని కొరకు అయ్యానంటే మన పాపము నుంచి దేవుడు మనలను విమోచించడానికి.